బ్రేకింగ్ చూస్తున్నాం. తమ పార్టీ ఎంపీలకు విప్ జారీ చేసింది బీజేపీ అధిష్టానం. కీలకమైన అంశాలపై నేడు సభలో చర్చించబోతున్నారు. నేడు పార్లమెంట్ సమావేశాలకు హాజరు కావాలని విప్ జారీ చేసింది బీజేపీ అధిష్టానం. నేటితో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ముగియబోతున్నాయి. నేడు లోక్సభలో అయోధ్య రామ మందిర నిర్మాణంపై ప్రధానంగా చర్చ జరగబోతోంది. ఈ నేపథ్యంలో తమ పార్టీ ఎంపీలందరికీ ఈ రోజు సభకు హాజరు కావాలని విప్ జారీ చేసింది బీజేపీ అధిష్టానం. కీలకమైన అంశాలపై నేడు సభలో చర్చించబోతున్నారు. పార్లమెంట్ సమావేశాలకు అందరూ కూడా హాజరు కావాలని విప్ జారీ చేసింది. నేటితో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ముగియబోతున్నాయి. నేడు లోక్సభలో అయోధ్య రామ మందిర నిర్మాణంపై ప్రధానంగా చర్చ జరగబోతోంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
బ్రేకింగ్ చూస్తున్నాం. తమ పార్టీ ఎంపీలకు విప్ జారీ చేసింది బీజేపీ అధిష్టానం. కీలకమైన అంశాలపై నేడు సభలో చర్చించబోతున్నారు. నేడు పార్లమెంట్ సమావేశాలకు హాజరు కావాలని విప్ జారీ చేసింది బీజేపీ అధిష్టానం. నేటితో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ముగియబోతున్నాయి. నేడు లోక్సభలో అయోధ్య రామ మందిర నిర్మాణంపై ప్రధానంగా చర్చ జరగబోతోంది. ఈ నేపథ్యంలో తమ పార్టీ ఎంపీలందరికీ ఈ రోజు సభకు హాజరు కావాలని విప్ జారీ చేసింది బీజేపీ అధిష్టానం. కీలకమైన అంశాలపై నేడు సభలో చర్చించబోతున్నారు. పార్లమెంట్ సమావేశాలకు అందరూ కూడా హాజరు కావాలని విప్ జారీ చేసింది. నేటితో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ముగియబోతున్నాయి. నేడు లోక్సభలో అయోధ్య రామ మందిర నిర్మాణంపై ప్రధానంగా చర్చ జరగబోతోంది.